ఆయన ఓ ఎమ్మెల్యే. తనకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఎన్నికల రేసులో నిలిచారు. ప్రజలు ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించారు. కానీ ఆయన తన పూర్వపు స్మృతులను మర్చిపోలేదు. ఓ గ్రామ సందర్శనలో భాగంగా డైరెక్ట్గా స్కూల్ క్లాస్ రూమ్లోకి వెళ్లారు. అక్కడి పిల్లలకు పాఠాలు బోధించారు. ఆయనే ఎమ్మెల్యే రేగా మత్స్యలింగం. అల్లూరి జిల్లా పెదబయలు మండలం ఉర్రాడలో పిల్లలకు పాఠాలు బోధించారు రేగా మత్స్యలింగం.
మళ్ళీ దీనికి ఏం చేస్తావు? నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు, నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు, మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు కదా. ఇప్పుడు ఈ ముప్పై ఆరు ఈ ముప్పై ఆరు ఇరవై ఏడు కలిపితే ఎంత రావాలి? రావాలి రావాలి కదా. చెప్పు, చూస్తున్నావు కదా? ముప్పై ఆరు ముప్పై ఆరు ఇరవై ఏడు అంతేనా?
ఎమ్మెల్యే హోదాలో గ్రామానికి వెళ్ళినా పాఠశాల చూడగానే విద్యార్థులకు చెప్పిన పాఠాలు గుర్తుకు వచ్చాయి. వెంటనే చాక్పీస్ అందుకొని బ్లాక్ బోర్డుపై రాస్తూ పిల్లలకు లెసన్ చెప్పారు ఎమ్మెల్యే రేగా మత్స్యలింగం. ఎమ్మెల్యే చెప్పిన పాఠాలు విద్యార్థులు శ్రద్ధగా విన్నారు. అంతేకాదు, పిల్లలకు ప్రశ్నలు వేసి సమాధానాలు కూడా రాబట్టారు. ఎమ్మెల్యే టీచర్గా మారి తమ పిల్లలకు పాఠాలు చెప్పడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.
చెప్పు, చూస్తున్నావు కదా? ముప్పై ఆరు ముప్పై ఆరు ఇరవై ఏడు అంతేనా? ఏడున్నర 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 పదమూడు, పదమూడున్నర పంతొమ్మిదికి తొమ్మిది ఒకటి అంతేనా?